హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిస్క్ నాది, తెచ్చేది నేనే, అందుకే 50-50 వాటా. అది వాడి కింద పని చేసే వాళ్ళకి నచ్చలేదు. అందులో రోనీగాడు ఒకడు. ఎప్పుడూ నాతో గొడవే వాడికి. మొన్న నన్ను తీసుకెళ్ళింది కూడా వాడే అనగానే విశిష్ట మరి ఫణి అంకుల్ అని అడిగింది ఆశ్చర్యంగా. వీర మీ అయ్యా ఆ డీజీపీ త్రినాథ్ కలిసి ప్లాన్ చేసి తీసుకెళ్లారు. విశిష్ట మా నాన్న అని అడిగింది ఆశ్చర్యంగా. వీర ఆ మీ అయ్యే వాడే అంటూ సీరియస్గా చూసి విశిష్ట మొహం డల్గా అయింది. తను ఇంకా ఫణి అంకుల్ అరెస్ట్ చేస్తే వీరా తప్పించుకున్నాడని అనుకుంది కదా, అందరూ కలిసి ప్లాన్ చేసి తన వీరాని కిడ్నాప్ చేయాలని చూసారా అనుకుంటూ, కానీ ఎందుకు అని అడిగింది బాధగా. వీర ఆ రోనీగాడిని చావగొడితే వాడు ఏదేదో చెప్పాడు. నాకు ఒకటి అర్థమైంది. నా నుంచి నిన్ను దూరం చేయాలని మీ ఇంట్లో వాళ్ళు బలంగా ఫిక్స్ అయ్యారు. అందులో భాగంగానే ముందు కిడ్నాప్, తర్వాత అరెస్ట్. కానీ ఎవరినీ వదిలిపెట్టను. ఈ సంగతి తేల్చకుండా వదలను అంటూ పైకి లేచి, సంవత్సరం క్రితం ఒకరోజు నా నెంబర్కి కాల్ వచ్చింది జాను. అసలు నా నెంబర్ ఎవరికీ ఇవ్వను. అలాంటిది ఏదో ఇంటర్నేషనల్ కాల్. నాకు అప్పుడు నిజంగానే ఇంగ్లీష్ రాదు అన్నాడు. విశిష్ట లిఫ్ట్ చేస్తే ఇంగ్లీష్లోనే ఏడ్చారు. కట్ చేశా. వదల్లేదు. మళ్ళీ మళ్ళీ చేశారు. ఎవడికి చేయబోయి ఎవడికి చేస్తున్నారో అని ఫోన్ ఆఫ్ చేసి పక్కన పడేశా. కొన్ని రోజుల తర్వాత ఇక్కడికి ఇదే ఇంటికి ఒకడొచ్చాడు. ఆ రోజు మార్నింగ్ వీర మంచి నిద్రలో ఉండగా కాళీ వచ్చి, వీరా నీకోసం ఎవరో వచ్చారు ముంబై నుంచి అంటూ నిద్రలేపాడు. వీర చిరాగ్గా ఇంత పొద్దున్నే ఎవడు అంటూ లేచి బయటకు వచ్చాడు. అతను హలో వీరా ఎలా ఉన్నావు అని అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. వీర చెల్ ఎవడబే నువ్వు, పొద్దు పొద్దున్నే వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తున్నావు అని అడిగాడు విసుక్కుంటూ. అతను ఇదిగో ఈ యారగెన్స్ యాటిట్యూడ్ నచ్చే నీకోసం ఎంతో దూరం నుంచి వచ్చా. నా పేరు విలియమ్స్, నీతో పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు. ఖాళీ వెళ్ళి పోయాడు. వీరా సిగరెట్ వెలిగించి కాలు మీద కాలు వేసుకొని చెప్పు ఏంటి మ్యాటర్, డైమండ్సా లేక ఎవడు ఇల్లైనా లేదా సైట్ అయినా కొట్టేయాలా అని అడిగాడు సూటిగా. విలియమ్స్ అబ్బబ్బా ఏమన్నా తెలివా నిజంగా వీరా నువ్వు గ్రేట్ అంతే. అసలు ఎవరైనా ఏదో ఒక దాంట్లో రాణిస్తారు. దొంగతనమో స్మగ్లింగో లేక కబ్జాలో.
కానీ వీరా మాత్రమే మూడింట్లో కింగ్. అందుకే నీకు ఓ బంగారం లాంటి అవకాశం ఇద్దామని వచ్చాను అన్నాడు. వీరా ఏంటిది? అని అడిగాడు సీరియస్గా. విలియమ్స్ నీకు మాఫియా తెలుసా? అని అడిగాడు. వీరా విన్నా అయితే. విలియమ్స్ నేను ఇంటర్నేషనల్ మాఫియాకి సంబంధించిన వ్యక్తిని. వీరా అయితే ఏంటి? అని అడిగాడు. విలియమ్స్ అనుకున్నా నువ్వు లెక్క చేయవని. ఎందుకంటే నీకు ఎంతసేపు మీ ఈ హైదరాబాద్, ముంబై, బెంగళూరు తప్ప ఏమీ తెలవవు కదా. నీకు ఈ చిన్న చిన్న కబ్జాలు అవి చేస్తే ఎంతో వస్తాయి? మహా అయితే ఓ 2 లక్షలు. ఆ త్రినాథ్ లాంటి వాడి కింద చేస్తే మహా అయితే ఇంకో లక్ష ఎక్స్ట్రా అంతేగా. అదే నువ్వు మేం చెప్పినట్లు విని మాతో జాయిన్ అయితే నీ ఇన్కమ్ ఎంతో తెలుసా? నెలకి కోటి రూపాయలన్నాడు. అంతే వీరా పైకి లేచి ఏరా పిచ్చినాకొడుకా, పిచ్చినాకొడుకులా కనపడుతున్నానా? దొబ్బెయ్ ఇక్కడ్నుంచి సాలే అంటూ అరిచాడు. విలియమ్స్ నవ్వుతూ అందరిలా ఆశ్చర్యపోతే నువ్వు వీరా ఎలా అవుతావ్? నేను చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు కదా? సరే అంటూ తన జేబులో నుంచి పెన్ డ్రైవ్ తీసి ఇచ్చి ల్యాప్ టాప్ కూడా తానే ఇచ్చి నువ్వు ఫోనే వాడవు. ఇది ఎలా ఉంటుంది అనుకుని నీకోసం తీసుకొచ్చా. ఇది నీదే. ఈ పెన్ డ్రైవ్ పెట్టి మొత్తం చూడు. నేను 4 రోజుల తర్వాత మళ్ళీ వస్తా అంటూ వెళ్ళిపోయాడు. వీరా అది పక్కన పడేశాడు. 4 రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు. చూశావా అని అడిగాడు. వీరా చూడలేదు. చూడను కూడా అన్నాడు నిర్లక్ష్యంగా. విలియమ్స్ అంత ఈజీగా మారుతావని నేను అనుకోను. సరే అంటూ తన బ్యాగ్లో నుండి ఒక చిన్న బాక్స్ ఓపెన్ చేశాడు. ఇందులో ఏమున్నాయో నీకు అనవసరం. నీకు అడ్రస్ చెప్తా డెలివరీ చెయ్. వాళ్ళు ఇచ్చే అమౌంట్లో 50-50 అన్నాడు. వీరా నేను డైమండ్స్ మాత్రమే స్మగ్లింగ్ చేస్తా. ఇంకేవీ చేయను అంటూ బిల్ చూపించాడు. విలియమ్స్ ఆహా I know అంటూ బాక్స్ ఇచ్చాడు. వీరా అడ్రస్? విలియమ్స్ చిన్న కార్డు ఇచ్చి రేపు ఇదే టైంకి వస్తా. నువ్వు మాత్రం ఈరోజు నైట్ 11కి వెళ్ళు. ఇంకో ముఖ్యమైన విషయం. ఇందులో కేవలం వీరా మాత్రమే డీల్ చేయాలి. నీ మనుషులు ఎవర్నీ తీసుకెళ్ళకూడదు. అండ్ నువ్వు వెయిట్ చేయాలి చాలాసేపు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్ 11కి వెళ్ళిన వీరా 2 వరకు వెయిట్ చేస్తే తన ముందు వచ్చింది ఒక కారు. అందులో నుండి ఒకతను దిగాడు. వీరా అని అడిగాడు వీరా వైపు చూస్తూ. వీరా ఆ ఏంటి ఇంతసేపు అని అడిగాడు కోపంగా. అతను 10 కోట్ల మాల్. ఆ మాత్రం వెయిట్ చేయలేవా అని అడిగాడు సీరియస్గా. వీరా నాకు వెయిటింగ్ అంటే చిరాకు అంటూ తన దగ్గర ఉన్న బాక్స్ ఇచ్చాడు. అతను సగం కట్ అయిన నోట్ ఇచ్చి హవాలా @Lalaguda ఇంటి నెంబర్ 444 అని చెప్పి వెళ్ళిపోయాడు. వీర అది తీసుకుని అతను చెప్పిన ఇంటికి వెళ్ళి ఆ నోటు ఇవ్వగానే వాళ్ళు 10 కోట్లు ఇచ్చారు. చెప్పిన టైంకి విలియమ్స్ వచ్చేశాడు. వీర అతనికి క్యాష్ ఇవ్వగానే అందులో సగం అమౌంట్ వీరాకిచ్చి ఇప్పటికైనా నమ్ముతావా పవర్ ఆఫ్ ఇంటర్నేషనల్ మాఫియా అని అడిగాడు. వీరా నేనేం చేయాలి అని అడిగాడు. విలియమ్స్ ముందు మారాలి నీ మాస్ అపిరియన్స్ నుంచి క్లాస్గా. ఇంకా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అన్నిటికన్నా ముందు నీకు కొన్ని డీల్స్ చెప్తాం ఇక్కడే ఇండియాలోనే. అవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే నిన్ను టాప్ 300లో ఒకడిగా తీసుకుంటాం. అక్కడ్నుంచి నీ లైఫ్ మారిపోతుంది. ఏ మనుషులంటే నీకు కోపమో వాళ్ళనే శాసించే లెవెల్కి వెళ్తావ్. కానీ ఇదంతా జరగటానికి టైం పడుతుంది. నీకు ఓకే అయితే రేపు మళ్ళీ వస్తా ఏం విషయం చెప్తా అని వెళ్ళిపోతుంటే వీరా చిటిక వేసి నాకు ఓకే అన్నాడు సీరియస్గా. విలియమ్స్ నవ్వుతూ గుడ్ అన్నాడు. వీరా చెప్పటం ఆపి విశిష్ట వైపు చూశాడు. తను నోరు సున్నాలా తెరుచుకుని బిత్తరపోయి చూస్తుంది. వీరా అదేమీ పట్టించుకోకుండా సో అలా ఇంగ్లీష్ నేర్చుకున్నా. ఇంకా సిమ్లాలో నగలు కొట్టేయడం, పొల్లాచ్చిలో డీల్ వాళ్ళు చెప్పినవే. రెండింటిలో సక్సెస్ అయ్యా. ఈలోపు ముంబైలో సూరజ్ చెప్పిన ఆ విలువైన మెటల్ డీల్ బాగానే ఉందనిపించింది. కానీ అనుకోకుండా నువ్వు నా లైఫ్లోకి వచ్చావ్. ఆడవాళ్ళకి ఎంతో దూరంగా ఉండే నేను నిన్ను చూసిన వెంటనే లవ్ చేశా. ఆ తర్వాత జరిగింది నీకు తెలుసు. కానీ ఒకటి జాను. వీరా కేవలం నీకోసం మాత్రమే మారాడు. నువ్వు కాళీ విషయంలో చెప్పింది నిజమే అనిపించింది. అలా నువ్వు కోపం తగ్గించుకో. ఇవన్నీ మానేసెయ్ అని మాత్రం చెప్పకు. నేను వినను అర్థమైందా అంటూ ల్యాపీ తీసుకుని పైకి వెళ్ళాడు. విశిష్టకి మెంటల్ లేస్తుంది. ఏంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు. చిన్న చితకా డాన్ కాబట్టి ఈజీగా మార్చేయొచ్చు. నేను అనుకున్నట్లు అంతా జరిగిపోతుంది అని సంబరపడినంతసేపు పట్టలేదుగా. వామ్మో అసలు మారతాడా అనుకుంటూ తల పట్టుకుంది. ఈలోపు ఫోన్ రింగ్ అయింది. ఫ్రమ్ వైషూ. విశిష్ట లేచి వెళ్ళి లిఫ్ట్ చేసింది. హాయ్ వైషూ అనగానే అట్నుంచి ఏడుపు. అక్కా నేను ఇంకో 3 డేస్లో ఇండియా వస్తున్నా. నీ దగ్గరే ఉంటా. నువ్వు కాదంటే చెప్పు అసలు హైదరాబాద్ రాను అన్నది. విశిష్ట అసలేం జరిగింది వైషూ అని అడిగింది కంగారుగా. వైషూ వచ్చి చెప్తా ముందు చెప్పు రమ్మంటావా వద్దా? విశిష్ట రా అలా అడుగుతావేంటి అన్నది. వైషూ నాకు తెలుసక్కా లవ్ you అంటూ ఫోన్ పెట్టేసింది. వీరా పైనుంచి వస్తూ ఎవరిని రా అంటున్నావ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. అయిపోయింది పో. మద్దెల దరువు ఏయ్. ఏకాంతం దికాంతం ఏకతం దికతం అంటూ విశిష్ట సాంగ్ సింగాలి ముందువైపు తర్వాత చూసి ఆంటీ కమింగ్. అసలే వీరా ఇచ్చిన షాక్కి మైండ్ తిరుగుతుంటే ఇప్పుడు వైషూ ఎంట్రీ.